అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఇరవై వేల రూపాయల విడుదల ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పి చెప్పారు. మరి పన్నెండో తారీఖు నుంచి కూడా పంపిణీ చేస్తామని చెప్పి గతంలో చెప్పడం జరిగింది. కానీ అంటే ఈ నెల పన్నెండును విడుదల చేస్తామన్నారు. మరి పన్నెండును విడుదల చేస్తామని చెప్తే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మనకు కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు ఇవ్వాలి కాబట్టి మనకు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఇస్తుందో పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులు, ఆ ఇరవై విడతతో పాటు మీకు ఇక్కడ ఈ మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత అయితే వస్తుందన్నమాట. మరి కాబట్టి ఈ విధంగా ఉంది కాబట్టి పరిస్థితి మనకు కేంద్ర ప్రభుత్వం ఇంకా పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన డేట్ అయితే ఫిక్స్ చేయలేదు. అంటే ఎప్పుడు ఇస్తాము అని చెప్పేసి ఇంకా ఫిక్స్ చేయలేదన్నమాట. మరి ఆ ఫిక్స్ చేయకపోవడంతో ఇక్కడ రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు ఎప్పుడైతే విడుదలవుతాయో అప్పుడే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదలవుతుంది. మరి ఇరవై నాలుగు నుంచి కూడా విడుదల చేస్తామని చెప్పి మనకైతే సమాచారం రావడం జరిగింది. మరి ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులతో పాటుగా అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదలవుతుంది రైతులకు. మరి ఏ రైతులకు ముందుగా ఇస్తారు, ఏ రైతులకు డబ్బులు రావు, అలాగే మనకు రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు వేస్తారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింకు మీరు షేర్ చేసేయండి షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఒకేసారి కాకుండా తొలి విడతలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండు కలిపి రైతులకు అందించడానికి సిద్ధమైపోయింది. మరి డబ్బులన్నీ కూడా రైతులకు అర్హత ఉన్నటువంటి వారిని కూడా ఇక్కడ గుర్తించడం జరిగింది ఏపీ ప్రభుత్వం. దాదాపు నలభై ఐదు లక్షల మంది రైతులకు ఈ యొక్క పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించినటువంటి తొలి విడత కింద వారికి డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. నలభై ఐదు పాయింట్ ఆరు ఒక్క లక్షల మంది ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. మరి ఈ అర్హుల జాబితాలో మీ పేర్లు చెక్ చేసుకున్నారా లేదా? ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు పొందాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఎన్ మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి సంబంధించి మనకు లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈకేవైసీకి సంబంధించి అలాగే ఎన్పిసిఐకి సంబంధించిన లిస్ట్ అయితే అందుబాటులో ఉంది రైతు సేవా కేంద్రాల్లో. అలాగే అర్హుల జాబితా కూడా లిస్ట్లో ఉంది. మరి అర్హుల జాబితాలో పేర్లు మీరు చెక్ చేసుకున్నారా లేదా? మన ఛానల్లో వీడియోస్ పెట్టాను నేను. మనకు ఎంఏఓ not approved అని ఉన్నా, లేకపోతే విఐఏ not approved అని ఉన్నా మనకు డబ్బులు రావని నేను గత వీడియోలో చెప్పాను. మరి వారికి ఖచ్చితంగా రావు. లేకపోతే విఐఏ ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని ఉన్నా, ఎంఏఓ ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని ఉన్నా కూడా మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మరి ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలి అంటే ఇది తప్పనిసరిగా మీరు చేసుకుని ఉండాలి. మరి మీరు ఎప్పుడైతే ఇలా చేసుకున్నారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి, కానీ మరి ఏ విధంగా కూడా డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు రావాలంటే మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఉండాలి. మరి అర్హుల జాబితాలో మీరు చెక్ చేసుకోండి. Annadata Sukhibhava dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే పొందవచ్చు. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది రైతులందరికీ కూడా. మనకు ఖచ్చితంగా రైతులకి యొక్క డబ్బులు అనేది విడుదల కాబోతూ ఉన్నాయి. మరి తప్పకుండా ఇప్పటికే ఈకేవైసీ చేసుకున్న రైతుల లిస్టు, ఎన్పిసిఐ లింక్ చేసుకున్న రైతుల లిస్టు అందుబాటులో ఉంది. మరి దాదాపు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల వరకు కూడా ఏపీలో ఉన్న రైతులకైతే ప్రభుత్వం జమ చేయబోతుంది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులను అయితే మీరు తీసుకోవాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ అయితే అందించడం జరిగిందనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బుల విడుదలకు ఆమోదం కూడా తెలిపింది. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. ఇప్పటికే ఎదురు చూస్తున్నారు రైతులంతా కూడా. మరి వారికి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి, మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని పథకానికి సంబంధించిన నిధులను అయితే మీరు తీసుకోవాలి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటికే జాబితా ప్రకారం లిస్ట్ అయితే విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరి చివరి అప్డేట్గా ఇప్పటికే మనకు విత్తనాలు అయితే పంపిణీ చేస్తున్నారు ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి వేరుశనగ విత్తనాలు. మరి ఇక్కడ రైతులు ఈ పంటలు కూడా వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి పెట్టుబడి సాయాన్ని ఖచ్చితంగా అందించి వారికి మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని లిస్టు ప్రకారం మనకు డబ్బులనైతే విడుదల చేస్తుంది. మరి ఇప్పటికే చాలామంది రైతులైతే ఎదురు చూసినట్లుగా వారికి ఒక పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధంగా ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే రైతులు లబ్ధి పొందాలి అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకోవడం తప్పనిసరి. ఇవన్నీ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. మరి ఇవన్నీ కూడా చేసుకోవడానికి మీకు అవకాశం ఉంది కాబట్టి ఇవన్నీ కూడా చేసుకోండి. ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే మరొక పది రోజుల్లో మనకి ఒక డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మీరు ఈ పది రోజుల్లో ఈ డబ్బులను పొందడానికి మీరు చెక్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకుని ఆ డబ్బులు అయితే తీసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే సూచించింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఒక సంవత్సరం వచ్చి ఆగిపోయేది కాదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కౌలు రైతులు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. మరి కౌలు రైతులు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. మరి ఖచ్చితంగా మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. తప్పకుండా ఇలా చేయండి. ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల కోసం ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేటు. మరి ఎవరైతే మనకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి ఎదురు చూస్తుంటే వారి లిస్టు ప్రకారం వారికి డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఖచ్చితంగా ఇలా చేసి మీరు డబ్బులు అయితే పొందండి. మరి చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవడం లేదు. మరి ఈ విధంగా రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఖచ్చితంగా రైతులకు ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి తప్పకుండా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి, దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం డబ్బులు అయితే తీసుకోండి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా చెక్ చేసుకోండి. పీఎం కిసాన్కి సంబంధించిన ఇరవై విడత రెండు వేలు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఐదు వేలు, రెండు కలిపి ఏడు వేల రూపాయలు అయితే మీకు అందడం జరుగుతుంది. తప్పనిసరిగా సిద్ధంగా ఉండండి. ప్రతి రైతు కూడా మీకు యొక్క డబ్బులను అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయి. తప్పకుండా ఇలా చేసి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. మరి ఎన్నో అప్డేట్స్ అయితే ఇచ్చాను. ఏ అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటే మీకు డబ్బులు రావడానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు చెక్ చేసుకుంటూ ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోవచ్చు. మరి చాలా లేట్ అయింది ఇప్పటికే కూడా. మరొక పది రోజుల్లో యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ కాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకోండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తాయి. మరి ఇది ప్రస్తుతానికి మళ్ళీ కూడా పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను.